ఏడాది కిందట పోస్టులపై ఇప్పుడు మనోభావాలు దెబ్బతినడం ఏమిటో? ఫిర్యాదుల కేసుల వెనక లోగుట్టు తెలుస్తూనే ఉంది. టీవీ ఛానల్ డిబేట్లో సినీ దర్శకుడు రామ్గోపాల్ వర్మ. నేను ఏడాది కిందట సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులపై ఇప్పుడు కొందరి మనోభావాలు హఠాత్తుగా దెబ్బతినడం ఏమిటో అర్థం కావడం లేదు. పత్రికల్లో ప్రచురించే కార్టూన్ల మాదిరిగానే నేను కూడా కొన్ని పోస్టులను సోషల్ మీడియాలో పోస్ట్ చేశా. పత్రికలకు ఉన్నట్టే వ్యక్తులకు కూడా కాస్త భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. కాస్త వ్యంగ్యంగా వ్యాఖ్యానించవచ్చు. ఆ పోస్టులు పెట్టినప్పుడు అంటే ఆ ఏడాది కిందట ఎవరూ తమ మనోభావాలు దెబ్బతిన్నాయని అనలేదు. పోలీసులకు ఫిర్యాదు చేయనూ లేదు. ఆ పోస్టుల్లో నేను పేర్కొన్నవారు కూడా కనీసం అప్పుడు అభ్యంతరం వ్యక్తం చేయనేలేదు. కానీ హఠాత్తుగా ఏడాది తర్వాత అదీ ఆంధ్రప్రదేశ్లోని వేర్వేరు ప్రాంతాల్లోని వ్యక్తులకు ఒకేసారి మనోభావాలు దెబ్బతినడం ఏమిటో? వాళ్ళు ఒకేసారి వేర్వేరు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయడం ఏమిటో? పోలీసులు వెంటనే కేసులు పెట్టడం ఏమిటో? దీన్ని బట్టి ఈ ఫిర్యాదులు, కేసుల వెనక ఏం జరుగుతున్నది, ఎంత పక్కా స్క్రిప్ట్ ఉందన్నది స్పష్టం అవుతూనే ఉంది అని ప్రముఖ సినీ దర్శకుడు రామ్గోపాల్ వర్మ అన్నారు. ఆయన ఆదివారం వివిధ టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు.